మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి మరొక పేరు నిర్దోషి. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నిర్దోషి అనగా ఏ దోషము, ఏ కపటము, ఏ పాపము లేనివాడు అనర్థం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశము పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి మానవుని కూడా తన యొక్క రక్తము ద్వారా పరిశుద్ధపరిచి వారి యొక్క ప్రతి పాపమును అపరాధమును తీసివేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఒక పాపి ఇంకొక పాపి యొక్క పాపాన్ని తీసివేయలేడు, కానీ పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి మాత్రమే ఒక పాపి యొక్క పాపాన్ని తీసివేసేటువంటి ఆధిక్యత కలిగినటువంటి వాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏ పాపము లేనటువంటి వారుగా, ఏ దోషము లేనటువంటి వారుగా ఈ లోకానికి వచ్చారు. ఆయన జన్మ ఆలోచన చేసినప్పుడు కానీ, ఆయన ప్రవర్తనను ఆలోచన చేసినప్పుడు కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన పలకరింపు కానీ చూస్తే ఏ పాపము లేనటువంటి వారుగా కనపడతారు. కాబట్టి పాపము లేనటువంటి వారే వేరొకరి పాపాన్ని తీసివేయగలుగుతారు పిల్లలు. అందుకని పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ప్రభువుని గురించి మాట్లాడుతూ ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు అని అంటారు. అలాగే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాలు చూస్తే నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు అని అంటారు. అలాగే కొరింథీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాలు కనుక మనం చూస్తే మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపము ఎరుగనటువంటి ఆయనను మనమే మన యొక్క దోషాలన్నీ ఆయన మీద వేశాము, ఆయనను పాపిగా చేశాము అనే మాటను మనం చూడవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చి సమస్త మానవాళి యొక్క పాపాన్ని తీసివేయడానికై ఆయన నిర్దోషమైనటువంటి వారుగా, ఏ దోషము లేనటువంటి వారుగా ఈ లోకంలో ప్రవర్తించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రతి పాపమును కూడా తీసివేసేటువంటి అధికారం కానీ ఆధిక్యత కానీ యేసుక్రీస్తు ప్రభువులకు మాత్రమే ఉంది పిల్లలారా. ఎందుకని పాపములు తీసివేయాల్సి వచ్చింది అంటే దేవుడిచ్చినటువంటి పరలోక రాజ్యానికి అర్హత కోల్పోయాడు కాబట్టి. పాపిగా ఉన్నటువంటి వ్యక్తి దేవుని యొక్క సన్నిధిలో నిలబడలేడు. పాపిగా ఉన్నటువంటి వ్యక్తి దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోలేడు. పాపిగా ఉన్నటువంటి వ్యక్తి పరిశుద్ధమైనటువంటి గుంపులో చేరలేడు. కాబట్టి మళ్ళీ తిరిగి చేర్చుకోవడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు పిల్లలారా. మరి పాపము కలిగినటువంటి వ్యక్తి నిలబడేటువంటి స్థలం ఏంటంటే పాపులు ఏర్పాటు చేసినటువంటి నిత్యమైనటువంటి నరకంలోనే అతను నిలవగలుగుతాడు. అతడు దేవునికి కాదు కానీ సాతానికి బానిసలుగా బతికి సాతాను యొక్క చీకటి రాజ్యంలో అతడు ఉంటాడు, కానీ వెలుగు రాజ్యంలో ఉండలేడు పిల్లలు. కాబట్టి వెలుగుమయులుగా మనందరినీ చేయడానికి ఆయన నిర్దోషమైనటువంటి వాడుగా ఈ లోకంలో జన్మించాడు, ఈ లోకంలో జీవించాడు పిల్లలు. అది మనకు మాదిరి. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువుల వారి గురించి యూదా అనేటువంటి ఒక శిష్యుడు యేసు ప్రభుతో మూడున్నర సంవత్సరాలు జీవించి యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి అద్భుత కార్యాలను సూచనలు కూడా ధనానికి ఆశపడి వెండి నాణ్యాలకి ప్రభువును అప్పగించాడు పిల్లలు. అప్పగించిన తర్వాత తను తను పశ్చాత్తాపరచుకున్నటువంటి మాట ఏంటంటే, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం నేను చేశాను. కాబట్టి నిరపరాధిగా ఏ అపరాధ భావము లేనటువంటి, ఏ దోషము లేనటువంటి ప్రభుని నేను అప్పగించి నేను తప్పు అని చేశాను అని యూదా అన్నట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా న్యాయమూర్తిగా ఉన్నటువంటి పిలాతు యొక్క భార్య అంటున్నటువంటి మాట ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితిని. కాబట్టి ఆయన నీతిమంతుడైనటువంటి వ్యక్తి, ఏ దోషము లేనటువంటి వ్యక్తి కాబట్టి ఆయన జోలికి పోవద్దు అని ఆమె అన్నట్లుగా, అంతేకాకుండా పిలాతు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని విచారించి ఆయన అంటున్నటువంటి మాట, ఈ మనుషుల్లో ఏ దోషము కూడా నేను కనిపెట్టలేకపోయాను, ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయనను నేను విడుదల చేస్తాను అని ప్రభువుని గురించి అన్నట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా యేసుక్రీస్తుని సిలువ వేయటంలో ప్రధానంగా పాత్ర వహించినటువంటి శతాధిపతి అంటున్నటువంటి మాట ఏంటంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉన్నాడు. ఎందుకంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వేళ వరకు ప్రభువుని అనేక రకాలుగా చిత్రహింసలకు గురిచేసి, అవమానాలకు గురిచేసి, తల మీద ముండ్ల కిరీటంతో పెట్టి ఆయనను కొరడాలతో కొట్టుకుంటూ అంతా ఆయనను ఈడ్చుకు వెళ్ళినా ఏమాత్రం కూడా ఆయన నోరు మెదపలేదు. కాబట్టి ఆ దృశ్యాలన్నీ చూసినటువంటి శతాధిపతి అంటున్నటువంటి మాట, ఈయన నిజముగా నీతిమంతుడు. మిగతా వారైతే అవమానపరిస్తే వారు పది మాటలైనా అవమానపరుస్తారు, ఒక దెబ్బ కొడితే తిరిగి పది దెబ్బలు కొట్టి ప్రతీకారం తీర్చుకుంటారు. కానీ ఏ మాత్రం కూడా నోరు మెదపకుండా ఒక గొర్రె పిల్ల ఏ విధంగా అయితే తల వంచుకొని ఉంటుందో అలాగ ప్రభు ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఇద్దరు దొంగలను సిలువ వేశారు. మొదటి దొంగ అయితే ప్రభువుని నానా రకాలైనటువంటి మాటలు అన్నారు. కానీ రెండవ దొంగ అంటున్నటువంటి మాట, మనకైతే ఇది న్యాయమే, ఈ సిలువ మరణం అనేది మనకు న్యాయమే. ఎందుకంటే మనం అనేక మందిని మోసం చేశాం, అనేక మందిని దోచుకున్నాము, అనేక మందిని చంపివేశాము, కాబట్టి ఇది శిక్ష మనకు న్యాయమే. కానీ మనకు మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు. కాబట్టి దొంగ ఇస్తున్నటువంటి సాక్ష్యము ఈయన ఏ తప్పిదము చేయలేదు. కాబట్టి ప్రభువు ఒక నిర్దోషిగా ఈ లోకంలో ప్రతి మానవుని యొక్క పాపాన్ని తీసివేయడానికి వచ్చాడు. అటువంటి రక్తము మాత్రమే మనలను శుద్ధి చేయగలుగుతుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి ప్రతి పాపము కూడా తీసివేయబడాలంటే, మనలో ఉన్నటువంటి ప్రతి దోషము కూడా ప్రభు నామములో కొట్టివేయబడాలంటే మన కొరకై ఆయన చిందించినటువంటి రక్తమునందు విశ్వాసం ఉంచాలి. తద్వారా చీకటిలో నుండి వెలుగుమయమైనటువంటి దేవుని రాజ్యంలోనికి, వేడ్పు పండ్లు కొరుకుటనేటువంటి సాతాను రాజ్యం నుంచి సంతోషము సమాధానంతో నుండినటువంటి దేవుని రాజ్యంలోనికి మనందరం కూడా ప్రవేశించగలుగుతాం ప్రియులారా. కాబట్టి ఆ రక్తము నిర్దోషమైందిగా ఉండాలి. కాబట్టి నిర్దోషముగా ఈ లోకంలో ప్రభు జీవించి మనందరి కొరకు తన రక్తాన్ని చిందించారు. కాబట్టి ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి మన ప్రతి అవిధేయత ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొందుకొని ఆయన రాజ్యంలో మనం నిలబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నిర్దోషమైనటువంటి మీ రక్తము మాత్రమే మమ్మల్ని శుద్ధి చేసి మీ రాజ్యంలోనికి చేరుస్తుందనే సత్యాన్ని మీరు బయలుపరిచారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మీ నామంలో మేము విశ్వాసం ఉంచి మా ప్రతి ఐదే అవిధేయత ఒప్పుకొని విడిచిపెట్టి నాయన మేము పరిశుద్ధమైనటువంటి వారిగా జీవిస్తూ మీ రాజ్యంలోనికి చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.